హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతోనే మళ్ళీ వచ్చేసాను. I hope మీ అందరికీ ఈ వీడియో ఏ మాత్రం నచ్చినా కూడా లైక్ చేయడానికి మాత్రం అసలు వెయిట్ చేయొద్దు. అండ్ స్టార్టింగ్లోనే చాలామంది మన వీడియోస్ని అసలు చూడకముందే లైక్ చేస్తున్నారనమాట. Thank you so much అండి, మీ జెన్యూన్ సపోర్ట్ కోసం చెప్తున్నాను. అలాగే వీడియో నచ్చితే చెప్తున్నాను, ఖచ్చితంగా లైక్ చేసేసేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ కూడా చేసేసేయండి మన వీడియోస్ని. అండ్ ఈరోజు టాపిక్లో ఏంటంటే నేను లవ్కి సంబంధించి కొన్ని రియల్ ఫ్యాక్ట్స్ కొన్ని చెప్పాలి అనుకుంటున్నాను. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీరు కొంచెం ఎమోషనల్ అవ్వచ్చు, లేదంటే సో నేను చెప్పింది నిజమే కదా, కరెక్ట్ పాయింట్ చెప్పారు అనే ఒక థాట్లోకి కూడా మీరు వెళ్ళొచ్చు. ఓవరాల్గా తీసుకున్నట్లయితే మీ లైఫ్కి చాలా బాగా హెల్ప్ అవుతాయి అనమాట నేను చెప్పే పాయింట్స్ అనేవి. ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కొంతమంది రిలేషన్ స్టార్ట్ చేసినప్పుడు కొద్ది కాలం బాగున్నప్పటికీ తర్వాత రిలేషన్స్ బ్రేక్ చేసుకుంటూ ఉంటారనమాట. సో రిలేషన్ బ్రేక్ చేసుకున్నప్పుడు ఏదైనా మనం ఒక క్వశ్చన్ అడిగినప్పుడు వాళ్ళ నోటి నుంచి వచ్చే ఒక సమాధానం ఎలా ఉంటుందంటే అప్పుడు సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి అంటారు. చాలామంది అంటూ ఉంటారనమాట. కావాలంటే మీ ఫ్రెండ్స్లో కానీ మీ లవర్స్ ఎవరైనా కానీ తెలిసిన వాళ్ళని అడిగి చూడండి. సో అప్పుడు అంతా బాగున్నారు కదా, మీరు ఎందుకు ఇలా విడిపోయారు అంటే వాళ్ళు చెప్పే కొన్ని కొన్ని వర్డ్స్లో ఫస్ట్ స్టేజ్లో ఇది ఉంటుంది అనమాట. అప్పుడు అనుకోకుండా సిచ్యువేషన్స్ అలా వచ్చేసాయి, అలా జరిగిపోయింది అంటూ ఉంటారు. సిచ్యువేషన్స్ బట్టి మారిపోతే అది ప్రేమ ఎలా అవుతుంది? సో నాకు అప్పుడు సిచ్యువేషన్ అనుకోకుండా అలా జరిగిపోయింది, సో ఏం చేయలేకపోయాను అంటే అది మీ చేతగానితనం అవుతుంది, లేదంటే మీరు ఒక ఫేక్ అని క్రియేట్ అయిపోతుంది అనమాట అక్కడ. అంతేకాని మీరు ఏదో గొప్ప అని మాత్రం ఎప్పుడు ఫీల్ అవ్వమాకండి. ఎప్పుడైనా నిజమైన ప్రేమలో ఉండే ఒకే ఒకటి ఏంటి అంటే, వన్స్ మనం ఒక్కసారి ఒకరిని మనం ఇష్టపడ్డాము అంటే అది లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాల్సిందే. ప్రాబ్లమ్స్ వస్తాయి, పోతాయి, ఎన్నో వస్తుంటాయి. అవన్నిటినీ కూడా మనం గెలిచి ముందుకెళ్ళాలి అనమాట. ఒక్కసారి పట్టుకున్న చేయి వదిలేశారు అంటే లైఫ్లో మీరు ఒక గుడ్ పర్సన్ని కోల్పోయినట్టే. ఎందుకంటే కోల్పోయినట్టే అనేది మనం పక్కన పెట్టినా కూడాను మీ జెన్యూనిటీని ఫస్ట్ కోల్పోతారు అనమాట. సెకండ్ ఒక పర్సన్ని కోల్పోతారు మీరు. సో ఇక్కడ అంటే ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే వన్స్ ఒక అమ్మాయిని మీరు ఇష్టపడ్డారా లేదా ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని మీరు ఇష్టపడ్డారా ఎవరైనా తీసుకోండి, బట్ లైఫ్ లాంగ్ ఉండటానికే మ్యాక్సిమం ట్రై చేయండి. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ట్రై చేయాల్సిందే, తప్పదు అనమాట. బట్ అంతేకాని చిన్న చిన్న ఇష్యూస్ వచ్చాయని, చిన్న చిన్న గొడవలు అయిపోయాయని చెప్పేసి మీరు బ్రేక్ చేసేసుకొని వదిలేసుకున్నారు అనుకోండి, బట్ మేబీ మీ లైఫ్లో ఒక మంచి అబ్బాయిని మీరు కోల్పోయినట్టే, లేదా ఒక మంచి అమ్మాయిని మీరు కోల్పోయినట్టే. లైఫ్లో మేబీ అలాంటి అమ్మాయి రాకపోవచ్చు, అలాంటి అబ్బాయి కూడా రాకపోవచ్చు అనమాట. సో అది గుర్తుపెట్టుకోండి. అంటే సో ఇలాంటి సిచ్యువేషన్స్ చాలామంది ఫేస్ చేసి ఆ తర్వాత నేను ఆ టైంలో అలా మూవ్ అవ్వకుండా ఉంటే బాగుండేదేమో, నేను అలా మాట్లాడకుండా ఉంటే బాగుండేదేమో అని ఒక రిగ్రెట్ ఫీలింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట కొన్ని డేస్ తర్వాత. బట్ అది మీ లైఫ్లో రాకుండా చేసుకోండి అని మాత్రమే చెప్తున్నా. ఎందుకంటే చాలామంది ఏంటంటే ఈ లవ్ చేసుకుంటున్న వాళ్ళు ఏంటంటే ఒక ఒక అండర్స్టాండింగ్ లేకపోవటం వల్ల, ఒకరంటే ఒకరికి ఒక నమ్మకం లేకపోవటం వల్ల చిన్న చిన్న ఇష్యూస్ని అది పెద్ద పెద్ద ఇష్యూస్గా క్రియేట్ చేసుకుని దూరం అయిపోతున్నారు అనమాట. ఆ తర్వాత వన్ డే మీకు ఏమనిపిస్తుంది అంటే ఇంత సిల్లీ రీజన్ కానీ నేను అసలు దూరం చేసేసుకున్నాను అని మీరే ఫీల్ అయిపోతూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి. అండ్ ఇలా అంటే ఆ సిచ్యువేషన్ అలా వచ్చింది ఇలా వచ్చింది అని దగ్గర బ్రేక్ తీసుకోవడం అనేది అయితే కరెక్ట్ కాదు. లవ్లో చేసే ఇంకొక మిస్టేక్ ఏంటి అంటే, యాక్చువల్లీ అది మిస్టేక్ అని కూడా అనకూడదు, ఫేక్ అని చెప్పాలన్నమాట ఒక్క మాటలో చెప్పాలంటే. బట్ ఎందుకు అంటే ఎప్పుడైనా మీతో ఏదైనా అవసరం ఉన్నప్పుడు మాట్లాడటం కానీ, లేదంటే మీరు గుర్తొస్తే మాట్లాడటం, ఇలాంటివి కొంతమంది చేస్తూ ఉంటారు. అదే మీరు మాట్లాడాలి అనుకున్నప్పుడు మాత్రం వాళ్ళు బిజీ అయిపోతూ ఉంటారనమాట. యాక్చువల్లీ నేను బిజీగా ఉన్నాను అని చిన్న మాటతో ఎండ్ చేస్తూ ఉంటారు చాలామంది. ఫేక్ అనమాట అది, ఒక మాటలోనే చెప్పేస్తున్నాను. బట్ అంటే మీకు టైం ఇవ్వకుండా, మీతో టైం స్పెండ్ చేయకుండా, వాళ్ళు సీక్రెట్ సీక్రెట్గా మెయింటైన్ చేసుకుంటూ మీకు చెప్పాల్సిన అవసరం లేదన్నట్టుగా కొంచెం కేర్లెస్గా బిహేవ్ చేయడం కానీ ఇలాంటివి కూడా కొంతమంది లైఫ్లో జరుగుతూ ఉంటాయి. బట్ ఇక్కడ జరిగే సిచ్యువేషన్స్ ఏంటి అంటే, ఇలా ఉన్నప్పుడు చాలామంది ఏంటంటే బట్ ఎందుకు ఇలా అవుతుంది అని కానీ, దీని నుంచి ఎలా ఓవర్కమ్ చేయాలని కానీ చాలామంది ఆలోచిస్తూ ఉంటారనమాట. ఎగ్జాక్ట్లీ మీ లైఫ్లో కంటిన్యూస్గా ఇలా జరుగుతుంది అంటే, అంటే మీరు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు మాట్లాడాలని, వాళ్ళతో స్పెండ్ చేయాలని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, బట్ అవతల సైడ్ నుంచి అలాంటి రెస్పాన్స్ లేదు అంటే మాత్రం వాళ్ళని కట్ చేసేసేయండి. వాళ్ళకన్నా మీరే కట్ చేసేయండి ఫస్ట్ మీరు. ఎందుకంటే అలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉన్న ఉపయోగం ఉండదు, ఏమాత్రం ఉండదు అనమాట. మీరే తర్వాత ఫీల్ అయిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు, అనవసరంగా నేను తనని నమ్మేశాను అని చాలా చాలా పెయిన్ తీసుకోవాల్సి వస్తుంది అనమాట. సో అంతవరకు వెళ్లకుండా చూసుకోండి. అలాగే నన్ను ఇన్స్టాగ్రామ్లో కొంతమంది బాయ్స్ కొన్ని డౌట్స్ అడుగుతుంటారు. I think girls కూడా అడుగుతుంటారు, కాకపోతే బాయ్స్ ఎక్కువ అడుగుతుంటారు అనమాట. బట్ ఏంటంటే కొన్ని రెగ్యులర్గా వచ్చే కామెంట్స్లో I think క్వశ్చన్స్లో ఏంటి అంటే, సో స్టార్టింగ్లో మేము ఇష్టపడుతున్నప్పుడు చాలా మెసేజెస్ కాల్స్ చేసుకునే వాళ్ళం, చాలా మంచిగా ట్రావెల్ అయ్యేవాళ్ళం. బట్ ఎందుకు కొన్ని డేస్ తర్వాత నార్మల్గా మెసేజ్ చేసినా కూడా అంత రెస్పాండ్ అవ్వకుండా ఉండటం, లేదా మెసేజ్ చూసి కూడా సైలెంట్గా ఉండిపోవటం అనేది జరుగుతుంది అని కూడా అంటూ ఉంటారనమాట. I think అన్నారు కూడా, టూ త్రీ మెంబర్స్ అన్నారు కూడా, ఒక వన్ వీక్ బ్యాక్ అనుకుంటాను వాళ్ళ కామెంట్స్ I think questions నేను చూశాను. సో ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే అది కూడా ఇప్పుడు మన వీడియోలో యాడ్ చేసుకోవచ్చు అని చెప్తున్నాను. సో స్టార్టింగ్లో మీ అంతా కేర్ చూపించి, ఎఫెక్షన్ చూపించి అండ్ మీ మెసేజ్ కోసం వెయిట్ చేస్తూ కూర్చొని మీ కాల్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్న వాళ్ళు, సో మీరు కాల్ చేసినా పట్టించుకోవట్లేదు, తర్వాత అండ్ మెసేజ్ చేసినా కూడా పట్టించుకోవట్లేదు, లేదా చూసి కూడా సైలెంట్గా ఉంటున్నారు అంటే I think వాళ్ళకి వేరే ఆప్షన్ ఉండొచ్చు. అంటే మిమ్మల్ని కాదని ఇంకెవరినైనా వాళ్ళు ట్రై చేస్తూ ఉండొచ్చు, లేదంటే I think మీరు సీరియస్గా తీసుకున్న వాళ్ళు టైం పాస్గా తీసుకుని ఉండొచ్చు. ఒక మాట చెప్పాలంటే మీరు నిజాయితీగా ఇష్టపడి ఉంటారు, వాళ్ళు జస్ట్ ఏదో టైం పాస్ చేద్దామని అనుకుని ఉంటారు. అలాంటి వాళ్ళు మాత్రం పక్కగా ఎలానే బిహేవ్ చేస్తారనమాట. అది తెలుసుకోండి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ. మేబీ ఇలా జరుగుతున్నట్లయితే, సో మీకు రెస్పాండ్ అవ్వకుండా సో కేర్లెస్గా ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేస్తున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని దూరం పెట్టేసేయండి. సో ఎందుకంటే దూరం పెట్టేసేయండి అంటే నేను ఎంత మీరు అనుకోవచ్చు ఇంత కామన్గా ఎంత సింపుల్గా చెప్పేస్తున్నారు అంత ఈజీనా అని కూడా మీరు అనుకోవచ్చు. బట్ ఈజీనా కాదు, కష్టం ఉంటుంది. బట్ కొద్ది రోజుల తర్వాత మీకే అర్థమైపోతుంది అనమాట.
అలాంటి పర్సన్తో ఉండటం వల్ల ఏం యూజ్ ఉండదు, బట్ పెయిన్ మాత్రమే మిగులుతుంది అనేది మీకు ఒకరోజు తెలుస్తుంది కాబట్టి బట్ అంత దూరం తెచ్చుకోవద్దని చెప్తున్నాను అనమాట. ఇవన్నీ ఏంటంటే స్టార్టింగ్లోనే తెలుసుకోండి అని చెప్తున్నాను. చాలామంది లైఫ్ ఓవర్ అంటే ఓవర్ అయిపోయిన తర్వాత బాధపడుతూ ఉంటారు, ఎందుకంటే స్టార్టింగ్లో తెలీదు, చెప్పే వాళ్ళు ఉండరు, చెప్పినా వినరు అనమాట. ఆ స్టేజ్ అలా ఉంటుంది. బట్ కానీ మేబీ ఇలా కాల్స్ మెసేజెస్లో ఇలా ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేస్తూ చూసి చూడనట్టుగా సైలెంట్గా ఉంటున్నారు అంటే ఖచ్చితంగా రెండే రెండు జరుగుతాయి, అందులో డౌటే లేదు. అంటే మిమ్మల్ని కాదని వేరే అబ్బాయి అమ్మాయితో రిలేషన్ పెట్టుకొని ఉండొచ్చు, లేదంటే జస్ట్ మిమ్మల్ని టైంపాస్గా తీసుకొని ఉండొచ్చు అనమాట. ఈ రెండిట్లో ఏదో ఒకటి అయితే అవుతుంది. సో మీకు క్లారిటీ కూడా వచ్చింది అనుకుంటున్నాను. అండ్ అంటే కొంతమంది చాలా ప్రాణంగా ఇష్టపడుతూ ఉంటారనమాట, ఇంకా తనే లైఫ్, తను లేకుండా నాకు లైఫ్ లేదు అని ఫిక్స్ అయిపోయి ఉంటారు. బట్ కానీ మీరు అలా ఫిక్స్ అవ్వమాకండి, ఎందుకంటే అనుకున్నవన్నీ జరగవు. మనం అనుకున్నవన్నీ జరిగితే అది లైఫే కాదనమాట. ఫైనల్గా ఒకటే చెప్తాను, ఎవరి మీద కూడా ఎక్కువ హోప్స్ పెట్టుకోమాకండి. ఎందుకంటే మీరు ఎంత ఎక్కువ అయితే హోప్ పెట్టుకుంటారో మీ హోప్ని అంత కొలాప్స్ చేసి వెళ్ళిపోతారనమాట. గుర్తుపెట్టు అంటే ఎంత ఎక్కువ ట్రస్ట్ చేస్తారో, ఎంత ఎక్కువ నమ్ముతారో చివరికి మీకు అంతా భరించలేని పెయిన్ మాత్రమే మిగిల్చి వెళ్ళిపోతారు అనమాట. సో కాబట్టి ఎవరిని ఎక్కువ ఎంత వరకు ట్రస్ట్ చేయాలో అంతవరకు ట్రస్ట్ చేయండి. ఓవర్గా హోప్ పెట్టుకొని ఓవర్గా నమ్మమాకండి. ఎందుకంటే మీరు ఓకే, మీరు సిన్సియర్గా ఉన్నారు, మీరు జెన్యూనిటీని మెయింటైన్ చేస్తున్నారు, మీరు పర్ఫెక్ట్ అని అనుకున్నా అదే అట్ the same time అవతల వాళ్ళలో కూడా ఉండాలి అనమాట. అది అవతల వాళ్ళలో లేదు అనుకోండి, మీరు ఎంత ప్రాకులాడినా మీరు ఎంత ట్రై చేసినా కూడాను వేస్ట్ ఆఫ్ టైం, అంతే, అంతకుమించి ఏమీ ఉండదు అనమాట. సో ఇదనమాట వీడియో ఎండ్ చేస్తున్నాను. అండ్ లవ్లో చేసే కొన్ని కొన్ని మిస్టేక్స్ గురించి కొన్ని మాట్లాడాను అనమాట. I think మీకు ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you so much friends. మనం ఒక మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye bye.